ఆదివాసీ గిరిజనుల సంస్కృతికి, అస్తిత్వానికి ప్రతీకగా నిలుస్తున్న నాగోబా జాతరలో ఓ కీలక ఘట్టం దర్బార్. గిరిజన సమస్యల పరిష్కారానికి వేదికగా పనిచేస్తోన్న ఈ దర్బార్కు దశాబ్దాల చరిత్ర ఉంది. అంతేకాదు, ఇది ఆదివాసీ గిరిజనుల సమస్యల పరిష్కారం కోసం చక్కటి వేదికగా పనిచేస్తోంది. అయితే ప్రతి ఏటా పుష్య అమావాస్యకు మొదలయ్యే నాగోబా జాతరలో మూడవ రోజు ఈ దర్బార్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ దర్బార్ నిర్వహణ అన్నది లండన్కు చెందిన ప్రఖ్యాత మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమండార్ఫ్ ఆలోచన. నాడు జల్ జంగిల్ జమీన్ నినాదంతో గిరిజనుల హక్కుల కోసం నిజాం ప్రభుత్వంపై గిరిజన వీరుడు కొమరంభీం లేవనెత్తిన తిరుగుబాటుతో చలించిన ప్రభుత్వం అసలు ఈ తిరుగుబాటు కారణాలు, దారితీసిన పరిస్థితులపై అధ్యయనం చేసి నివేదికను సమర్పించాలని ప్రఖ్యాత మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమండార్ఫ్ను ఈ జిల్లాకు పంపింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జైనూర్ మండలం మార్లవాయి గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉన్న హైమండార్ఫ్ గిరిజన గ్రామాలను సందర్శించారు. అలా 1946లో ఇంద్రవెల్లి మండలంలోని కెస్లాపూర్కు చేరుకున్నారు. పుష్యమాసంలో మెస్రం గిరిజనులు జరుపుకునే నాగోబా జాతర గురించి తెలుసుకున్న హైమండార్ఫ్ వారితో కలిసి పూజలు చేశారు. అక్కడే ఉండి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఏడాదికి ఒకసారి నాగోబా జాతర సందర్భంగా జిల్లాలోని 9 తెగలకు చెందిన గిరిజనులు ఒకచోట చేరడంతో ఇది వారి సమస్యలను తెలుసుకునేందుకు చక్కటి అవకాశమని భావించి 1946లో మొదటిసారిగా దర్బార్ నిర్వహించారు. అలా ప్రతి ఏటా నాగోబా జాతరలో భాగంగా దర్బార్ నిర్వహించడం ఆనవాయితీగా మారిపోయింది. ఈ దర్బార్కు మంత్రులు, జిల్లా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు హాజరై గిరిజనుల నుండి అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. రాను రాను ఇది గిరిజనుల సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా తయారయ్యింది. అయితే ఇదే ఆనవాయితీ ప్రకారం ఈసారి నిర్వహించిన నాగోబా దర్బార్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క, పార్లమెంటు సభ్యుడు సోయం బాపురావు, శాసనసభ్యుడు వెడమ బొజ్జు, జిల్లా collector PS Rahul Raj, ITDA project అధికారి ఖుష్బూ గుప్తా, ఎస్పీ గౌస్ ఆలంతో పాటు ఉన్నతాధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు, గిరిజన సంఘాల నాయకులు హాజరయ్యారు. అంతకుముందు మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే, అధికారులు నాగోబా ఆలయాన్ని సందర్శించి నాగోబాను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మెస్రం వంశ గిరిజనులు తమ సంప్రదాయం ప్రకారం వారిని సత్కరించారు. అనంతరం నిర్వహించిన దర్బార్కు హాజరైన గిరిజన నాయకులు గిరిజనులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను మంత్రి, అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. విద్య, వైద్యం, భూమి, పట్టాలు, తాగునీరు, రోడ్డు రవాణా, విద్యుత్ తదితర సమస్యలను ఎక్కువగా ప్రస్తావించారు.
ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటోందని అన్నారు. ప్రభుత్వం ఆదివాసీ గిరిజన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి వాటి అభివృద్ధికి బాటలు వేస్తుందని భరోసా కల్పించారు. గిరిజన ఆవాసాలకు రహదారులు, వంతెల నిర్మాణం, విద్య, వైద్యం, వ్యవసాయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. దర్బార్లో వచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి తప్పక చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ నాగోబా జాతరలో ప్రతి ఏటా దర్బార్ నిర్వహించడం వలన మా యొక్క ఆదివాసులకు ఇక్కడ స్టాళ్ళు ఏర్పాట్లు చేసి వివిధ శాఖల వారు గ్రీవెన్స్ పెట్టడం వలన మా యొక్క ఫిర్యాదులు వాళ్లకు అందజేయడం వలన కొంతమేరకు సహాయాలు చేస్తున్నారు. కాకపోతే పెద్ద మొత్తంలో చేస్తలేరు. సో ఇప్పుడు పెద్ద మంత్రులు కూడా వచ్చారు కాబట్టి అక్కడ కూడా తెలపడం జరుగుతుంది. అట్లనే వాళ్ళు ఏర్పాటు చేసిన స్టాళ్లలో గ్రీవెన్స్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే మా వాళ్ళు కొద్దిగా ఇస్తున్నారు. న్యాయం జరుగుతుందని కోరుకుంటాం. కాకపోతే ప్రతి ఏటా నిర్వహిస్తారు. కొందరికి అందుతున్నాయని అంటున్నారు కానీ కొందరికి అయితే అందుతలేవట. మరి వాళ్ళ యొక్క అర్హుల్ని బట్టి నియమిస్తారేమో. ఈసారి నేను కూడా ఒక గ్రీవెన్స్లో నేను కూడా ఒక ఫిర్యాదు చేశాను.
నాగోబా దర్బార్ సందర్భంగా గిరిజన విద్యార్థులు, కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. తమ సంస్కృతి, ఆచార వ్యవహారాలు ప్రతిబింబించేలా చక్కటి ప్రదర్శనలు ఇచ్చారు. ప్రత్యేకంగా భద్రాచలం నుండి వచ్చిన కొమ్ము కళాకారుల నృత్యం ఆకర్షణగా నిలిచింది.